నీ బిడ్డల జీవితాన్ని, నీ కుటుంబాన్ని దేవుడి చేతిలోకి అప్పగించాలి. అప్పగించి నువ్వేం చేయాలి? ప్రార్థించాలి. అప్పుడే సాతాను ఉచ్చులను దేవుడు ఏం చేస్తాడు? నలగ్గొడతాడు. సాతాను తోక ముడుచుకొని వెళ్ళింది ఏబు దగ్గరికి వచ్చి. ఏబు దగ్గరికి సాతాను వచ్చింది. వచ్చి ఏం చేసింది? ఏబుని పాడు చేయాలనుకుంది. పాడు చేయాలి, ఇదిగో నీ బిడ్డని పాడు చేస్తా చూడు, నీతిమంతుడు అంటున్నావుగా, మంచోడు అంటున్నావుగా, చూడు కాసేపులో నీ బిడ్డని పాడు చేస్తానంది. నా బిడ్డని పాడు చెయ్యలేవు సాతానా. చేతగాని దేవుడు కాదు, ఒక బండ కాదు, ఒక చెట్టు కాదు, ఆయన జీవం గల దేవుడైన. సింహము బోనులో నుండి, సింహం బోను, సింహం బోనులోకి వెళ్ళిపోయాడు దానియేలు. సింహాలన్నీ మరి ఆ దానియేలుని చంపకుండా కాపాడాడు. సింహం మనిషిని తినేలా తినే తినేస్తుందా లేదా? తినేసిద్ది. కానీ దానియేలునంట సింహాలంట ఒక్క ఒక్కటి కూడా ముట్టకుండా మరి దానియేలు సింహం గృహలోకి వెళ్ళగానే ప్రార్థన చేస్తూ కూర్చుంటే ఆ సింహాలే భయపడి పక్కకి వెళ్ళిపోయినాయి అంట. ఎంత విశ్వాసం అండి చూడండి, ఎంత నమ్మకము. మరి రాజే ఆశ్చర్యపోయాడంట, ఏంది ఈ సింహాసనం, ఏంది సింహాలేంది, దానియేలుని చంపకుండా ఉండటం ఏంటని దానియేలు మీద కుట్ర వందారు చూడండి. దానియేలు మీద కుళ్ళు మాటలు, వ్యసనం మాటలు చెప్పారే, వాళ్ళని తీసుకెళ్ళి ఇదిగో ఆ గృహలో వేయండి అని రాజుగారు ఆజ్ఞాపించారంట. రాజుగారు ఆజ్ఞాపించగానే రాజుగారు వెళ్ళి ఆ మరి చూడగానే చూడండి, వాళ్ళంట లోపల అడుగు పెట్టక ముందే ఎముకలు కూడా మిగిలించలేదంట. ఎముకలు కూడా మిగిలించకుండా వాళ్ళందరినీ ఆ సింహాలు ఆ తినేసినాయి అంట. వాళ్ళని తినేసి మరి దానియేలుని ఎందుకు తినేయలేదు? దానియేలులో దేవుని చిత్తం ఉంది. వాళ్ళలో ఏముందండి? పాపం అంటారు చూడండి, వాళ్ళు బాగుపడరు, ఇతరులు బాగు చేయరు. వాళ్ళు దేవుడి మాట వినరు, ఇతరులు కూడా బా దేవుని మాట వినరు. అలా అనమాట. ఏమయ్యారు చివరికి? వాళ్ళు మరణించారు. దానియేలు నిజంగా దానియేలు దేవుడు గొప్ప దేవుడు అని ఆ పట్టణమంతా చాటిచ్చాడంట రాజుగారు. ఇదిగో దానియేలు దేవుణ్ణి మీరు ఆ ప్రార్థించకపోయినా నమస్కరించకపోయినా మీ ఇల్లులను పెంట కుప్పలుగా మారుస్తాను అని వాళ్ళందరికీ వెళ్ళి మరి ప్రకటన చేశాడంట. మరి వాళ్ళందరూ మారేటట్టుగా దానియేలు జీవితంలో మనం నేర్చుకోవచ్చు. నీళ్లు ముంచుకొని వెళ్ళి బంతిలోకి వెళ్ళి గిలాసులో పోయగానే ఏమవుతుందండి? ద్రాక్షారసంగా మారిపోయిందంట. హల్లెలూయా. చూడండి, ఈరోజు నీ జీవితాన్ని బాగు చేయలేడా దేవుడు? చూడండి, నీటిని ద్రాక్షారసంగా మార్చిన దేవుడు నీ స్థితిని మార్చలేడా? నీ బతుకును మార్చలేడా?
నీ వేదనని తీసేయలేడా? నీ దుఃఖాన్ని తీసేయలేడా? నువ్వేం చేయాలి? తగిన సమయం కొరకు ఎదురు చూడాలి. సాతాను వైపు చూడకు, నిందల వైపు చూడకు, అవమానం వైపు చూడకు, దేవుడి వైపు చూడు. దేవుడు నిన్ను బహుగా దీవిస్తాడు. అప్పుడు ఆ మరి ఇందుకు వచ్చిన వాళ్ళందరూ, ఆ పెళ్ళికి వచ్చిన వాళ్ళందరంట మరి పెళ్లి కొడుకుని వెళ్ళి ఏమంటున్నారు తెలుసా? అయ్యా ఎంత చక్కగా ఉందంటే ద్రాక్షారసం చాలా చక్కగా ఉంది, మరి ఎక్కడి నుంచి తెచ్చారో కాయలు ఎంత రుచిగా ఉందో, మొదటి దానికంటే ఇప్పుడు తయారు చేసిన ద్రాక్షారసం ఎంతో బాగుంది అని పొగుడుతూ ఉన్నారంట. చూడండి, దేవుడు వాళ్ళని ఎంతగానో సంతోషపరిచాడు. ఎందుకంటే వాళ్ళు నమ్మారు. వాళ్ళు నమ్మారు కాబట్టి ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. అక్కడ అవమానం కాకుండా వాళ్ళ జీవితాలను సంతోషాన్ని సంతోషంగా దేవుడు మార్చాడు. ఈరోజు నువ్వు కూడా తగిన సమయం కొరకు ఎదురు చూస్తే దేవుడు నీ జీవితంలో కార్యం చేయడా? ఖచ్చితంగా చేస్తాడండి.